ఇక్కడ మా అక్క వాళ్ళ కొడుకుకైతే మా పిల్లలు రాఖీ కడుతున్నారు. అండ్ ఫస్ట్ రక్షాబంధన్ సెలబ్రేట్ చేస్తు చేసుకుంటున్నారు వాళ్ళు. అండ్ నా లైఫ్లో కూడా ఈరోజే ఫస్ట్ రక్షాబంధన్ అనమాట. పుట్టినప్పటి నుంచి నేను ఇప్పటివరకు ఎవరికి రాఖీ అనేది కట్టలేదు. నాకు ఆ ఎఫెక్షన్, ఆ బాండింగ్ అనేది రాలేదనమాట ఎవరితోటి. ఆ బాండింగ్, ఆ పర్సన్ రావడానికి అయితే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పట్టినట్టుంది. నా ఫస్ట్ రక్షాబంధన్ వీడియో కూడా ఉంటుంది, చూడండి. ఇక్కడ అయితే తీసుకొని వెళ్ళామన్నమాట రాఖీలు మొత్తం అన్నీ తీసుకొని. వాడు నుంచోరా అని చెప్తే నీళ్ళు కూడా అలాగే నుంచున్నాడు బొమ్మలాగా. అండ్ బొమ్మలాగా నుంచొని ఉన్నాడు కదండి స్ట్రైట్గా. వాడికి అలవాటు లేదంట, వాడికి సిస్టర్స్ ఎవరు లేరు. అండ్ వాడికి కూడా ఇది సెకండ్ అనుకుంటా, అంతకుముందు ఎవరో కట్టారు. ఇక్కడ రాఖీ టై చేయడం రాకపోయేసరికి నేను చూపిస్తున్నాను పిల్లలకి. హ్యాపీ ఉన్నారు, మస్తు హ్యాపీ ఉన్నారు వీడు ఇంకా మా పిల్లలు ఫుల్ ఖుషి అనమాట. మా పిల్లలకి ఎవరికన్నా కట్టాలని లేదు కానీ వాళ్ళిద్దరూ కట్టుకోవాలని ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉన్నారు అనమాట మార్నింగ్ నుంచి. నేనేం చెప్పానంటే మార్నింగే బావ వర్క్కి వెళ్ళిపోయాడు, సో మాకు వీడియో తీయడానికి ఎవరు లేరు. అండ్ బావ మొబైల్లోనే వీడియో అనేది రికార్డ్ చేస్తాము. తను వచ్చే వరకు వెయిట్ చేసి ఆల్మోస్ట్ మధ్యాహ్నం అలా అయింది. వచ్చేసాక ఇంకా మేము వీళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ కట్టేసిన తర్వాత వాళ్ళ అమ్మమ్మ ఉంది ఇక్కడ గ్రీన్ శారీలో, పెద్దమ్మ అవుతుంది నాకు. తను వీళ్ళకి అమౌంట్ ఇచ్చిందనమాట. ఎందుకు పెద్దమ్మ వద్దులే అని చెప్పేస్తే ఇద్దరికి టూ టూ హండ్రెడ్ అలా చేసేసి అమౌంట్ ఇచ్చింది. ఆ అమౌంట్ మెమరబుల్గా ఉంటాయని చెప్పేసి నేను ఇప్పటికీ అవి యూస్ చేయలేదు, దాచిపెట్టాను అనమాట అక్కడే. నేను చెప్పాను కదండి నాకు ఇది ఫస్ట్ రక్షాబంధన్ అనేసి. నాకంతేం ఉండదు కాదు కట్టాలి ఎవరికి అనైనా అని. పెద్దమ్మ కొడుకులు ఇలా ఉండేవాళ్ళు, అన్నలు తమ్ముడు ఉన్నాడు, బట్ నాకు వాళ్ళ మీద ఆ ఎఫెక్షన్, ఆ క్లోజ్నెస్ అనేది లేదనమాట. బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్ అనేది అస్సలు లేదు, జస్ట్ వన్ పర్సెంట్ కూడా. అలా లేనప్పుడు ఏదో పేరుకి రాఖీ కట్టేస్తే పండగ రోజు అయిపోతుంది అనే ఫీల్ అయితే ఉండదు నాకు. ఏదైనా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా చేయాలన్నమాట. అలా నాకు ఒక బాండ్ అయితే వచ్చింది మా తమ్ముడు అనమాట. వాడి పేరు విన్ను, విన్నుగాడు. సో వాడిదైతే నేను ఇక్కడ వీడియో అయితే తీయలేకపోయానండి, షార్ట్లో అయితే అప్లై అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే అది షార్ట్ లాగే తీశారనమాట. యూట్యూబ్కి వీడియో తీయాలంటే ఇంకా వేరేలా తీయాలి, సో అలా అయితే తీయలేకపోయారు. షార్ట్లో అయితే అప్లై చేశాను, ఖచ్చితంగా చూడండి.
ఎందుకు ఇంత స్పెషల్గా చెప్తున్నానంటే వాడు నా తమ్ముడు అంతే. మేము కలిసింది కూడా చాలా విచిత్రంగా అనమాట. ఎగ్జామ్ సెంటర్లో కలిసామన్నమాట. ఎగ్జామ్స్కి వాడు ఎగ్జామ్ రాయడానికి వచ్చాడు, నేను ఎగ్జామ్స్కి రాయడానికి వెళ్ళాను. అక్కడ సెకండ్ ఎగ్జామ్ రోజు కలిసాడు అనమాట. అంతకుముందు కూడా మా రూమ్లోనే ఉన్నాడు ఫస్ట్ ఎగ్జామ్కి, బట్ సెకండ్ ఎగ్జామ్ రోజు కొంచెం అటెన్షన్ అనేది వెళ్ళిపోయింది అనమాట వాళ్ళ వాడికి. నాలాగా కొంచెం అల్లరి చేయడము, క్వశ్చన్స్కి డౌట్స్ అడగడము ఇలా చేస్తున్నసరికి కొంచెం అటెన్షన్ సీకర్ అంటారు కదా, అలా వెళ్ళిపోయింది. ఇంకా అలాగే అక్క అక్క అంటాం, నేను అరే విన్ను అది ఇది అని చెప్పేసి ఇలా బాండ్ అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక సెవెన్ మంత్స్ అయి ఉంటుంది మేమైతే కలిసి. అండ్ మీరు కూడా హ్యాపీగా అయితే రక్షాబంధన్ సెలబ్రేట్ చేసుకున్నారండి. నేనైతే ఫుల్ ఖుషి అనమాట. మా తమ్ముడు గాడికి ఫోన్ చేసి నువ్వు రావాల్సిందేరా అని చెప్పేసి వాడు వచ్చాడు. ఫస్ట్ రక్షాబంధన్ అనమాట, వాడికే కట్టాను. నా నేను పుట్టిన నా లైఫ్లో ఫస్ట్ కట్టడం అంటే ఇదే అనమాట. వాడికి లైఫ్ లాంగ్ కట్టించుకుంటావారా అని ప్రామిస్ తీసుకొని మరీ కట్టారనమాట. ఖచ్చితంగా వస్తానక్క అన్నాడు, ఎక్కడున్నా సరే చూడాలి. ఇంకా నార్మల్గా బ్రదర్ అండ్ సిస్టర్స్ ఇంట్లో ఉన్నప్పుడు, ఓన్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఉన్నప్పుడు మ్యాక్సిమం నేను చూసిన కొన్ని ఫ్యామిలీస్లో అయితే గొడవలు పడతారు. గొడవలు పడేసి అక్క అక్కకి తమ్ముడికి కానీ అన్నకి చెల్లికి ఇలా గొడవలు ఉండేసి అసలు రక్షాబంధన్ రోజు కూడా పట్టించుకోరు అనమాట. అంత పెద్ద గొడవలు ఏముంటాయండి, ఎన్ని గొడవలు ఎన్ని ఉన్నా సరే మన రక్ష అనేది వాళ్ళకి ఇవ్వాలి కదండి, మన రక్షణ. సో అది ఆ ఫెస్టివల్ రోజు ఆ రక్షాబంధన్ తోటి మనం వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇస్తున్నట్టు అనమాట. సో ఎవరికైనా గొడవలు ఉంటే అవన్నీ పక్కన పెట్టేసి రక్షాబంధన్ రోజు రాఖీ కట్టండి. లేని వాళ్ళకే తెలుస్తుందండి ఆ వాల్యూ అనేది, ఉన్న వాళ్ళకి తెలియదు అనమాట. నాకు ఇంకా ఏం ఉండేది లేదు కానీ ఆర్మీ అంటే చాలా ఇష్టం. సో ఆర్మీ సోల్జర్స్ అందరికీ ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్కి వెళ్ళి రాఖీ టై చేసి వాళ్ళతో గ్రూప్ ఫోటో దిగేసి అది ఒక పెద్ద ఫ్రేమ్ కట్టించి మా ఇంట్లో పెట్టుకోవాలని పెట్టుకోవాలని ఒక కోరిక. మేబీ అది నిజమవుతుందో లేదో కూడా తెలీదు. అదొక్కటే ఉందండి, ఇంకా ఇంకేం లేవు. అవి కావాలి ఇవి కావాలి ఇలా ఏం ఉండవు అనమాట. అదొక డ్రీమ్ అయితే ఉంది. ఎందుకంటే నాకు యూనిఫామ్స్ అంటే చాలా ఇష్టం. సో వాళ్ళందరూ యూనిఫామ్స్ వేసుకొని వాళ్ళ మధ్యలో నేను నుంచొని ఒక పిక్ దిగేసి వాళ్ళందరికీ రాఖీ కట్టేసి మంచిగా బ్లెస్సింగ్స్ అనేవి ఇచ్చేసి రావాలని చెప్పేసి ఒక డ్రీమ్ అయితే ఉంది. మేబీ ఫ్యూచర్లో చూడాలి అయిద్దో కాదో.
ఇక్కడ రాఖీ టై చేసి అయితే అయిపోయిందండి. ఇది కూడా షార్ట్ లాగే తీశారు, సో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అయినా చూడండి. ఇదిగో వీడే మా విన్నుగాడు అనమాట. రాఖీ టై చేసి అయిపోయింది. సో శారీ అయితే గిఫ్ట్ ఇచ్చాడు అనమాట. నేను అడుగుతున్నా, ఎందుకురా ఇంత కాస్ట్లీగా, ఎందుకురా నీ దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయరా అంటే, పర్లేదక్క తీసుకోని అన్నాడు. అండ్ ఇది మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్ మా జున్ను హనీ వచ్చేసి, లేదు మనము రాఖీ కట్టుకుందాం అని చెప్పేసి మొత్తం కాపీ కొడుతున్నారు అనమాట. రాఖీకి పొట్టు పెట్టడము, సిస్టర్స్ బాండింగ్ అనమాట ఇది. ఇక్కడ లాస్ట్లో మా జున్ను వచ్చేసి, అని నువ్వు నాకు అక్షింతలు వెయ్యి, నేను నీ కాళ్ళ దగ్గర ఉంటాను, నువ్వు నాకు బ్లెస్సింగ్స్ ఇయ్యి అని చెప్తుంటుంది. అని ఇయ్యదనమాట, వద్దు వద్దని చెప్పేసి ఇంకెళ్ళిపోతుంది. సో ఇప్పుడు వీళ్ళ రాఖీ ఫెస్టివల్ కంప్లీటెడ్ అనమాట. అండ్ మేము సేమ్ డే రోజు అయితే జర్నీ అయితే స్టార్ట్ అయిందండి. ఒంగోలు అయితే వెళ్తున్నాము. చాలా ఇంపార్టెంట్ వర్క్ మీద అయితే వెళ్తున్నాము. అలాగే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళినట్టు ఉంటుందని చెప్పేసి సో అదే రోజైతే స్టార్ట్ అయ్యామన్నమాట. అందరూ స్పెట్స్ పెట్టుకొని మొత్తం ఫేస్ అయితే కవర్ చేసేసుకొని కూర్చున్నాము. దుమ్ము పడుతుందండి లేకపోతే జర్నీ చేసేటప్పుడైనా సరే కళ్ళల్లో అయితే దుమ్ము పడిద్ది. డే టైంలో అయితే స్పెట్స్ పెట్టుకోండి, బెటర్ అది. ఇలా ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి ఏమైందంటే ఒక త్రీ డేస్ త్రీ డేస్ నుంచి కన్ను అనేది చాలా రెడ్గా అయిపోయి గుచ్చుకుంటున్నట్టు ఏదో చూడడానికి కూడా రావట్లేదు అనమాట. అప్పుడు బావ ఏం చేశాడు, ఇక్కడ దగ్గరలో ఎవరో ఒక అతను ఉంటాడంట, కళ్ళల్లో నలకలు తీస్తాడంట అండ్ ముళ్ళులు కూడా తీస్తాడనమాట. ఎక్కడ గుచ్చుకున్నా కానీ కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటాయి కదా. అయితే వెళ్ళాము. వెళ్తే అక్కడ ఏముండదులే, ఏదో చిన్న నలక లాంటిది అలాంటిది వచ్చిద్దని అనుకున్నాం అనమాట. కానీ అక్కడ అతను వచ్చేసి ఐ డ్రాప్స్ ఏదో సంథింగ్ ఐ డ్రాప్స్ వేసాడు. వేసి రెండు కళ్ళు అయితే కొంచెం ఇలా నలిపినట్టు అని కాటన్ తోటి తీసి చూపిస్తున్నాడు అనమాట మాకు. చాలా ఉంది, అరే అసలు అసలు మనకి కనిపించనే కనిపించదు, ఇంత డస్ట్ ఉందా కళ్ళల్లో అనిపించింది. దాని తర్వాత ఒక టూ డేస్ అయితే కొంచెం ఐస్ అయితే పెయిన్గా ఉండి ఏదో ఐ డ్రాప్స్ ఇచ్చాడు. ఫుల్ మంట వచ్చేదనమాట అవి వేసుకుంటే. అప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉంటాం అనమాట, ఎటు వెళ్ళినా స్పెట్స్ పెట్టుకోవడము. ఇంట్లో ఉండే అవసరం లేదు, బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కువ పొల్యూషన్ ఉంటుంది కదండి, దుమ్ము ఇవన్నీ. అండ్ కొంచెం ఈవినింగ్ టైంలో అయితే కొంచెం పురుగులు కూడా వస్తుంటాయి అన్నమాట. సో అవన్నీ రాకుండా కొంచెం సేఫ్టీగా స్పెట్స్ అయితే పెట్టుకుంటాము. అండ్ ఇక్కడ వ్యూ అయితే చాలా చాలా బాగుందండి, కొండలు అవన్నీ అవన్నీ చూపిస్తున్నాను. అండ్ వ్యూ అయితే బాగా నచ్చింది మాకైతే, మొత్తం ట్రీస్ అండ్ కొండలు. అండ్ మాకు దగ్గరలో ఉన్న సిటీ అంటే, పెద్ద సిటీ అంటే ఇదేనండి ఒంగోలు. సో ఒంగోలుకి అయితే ఎంటర్ అయ్యామన్నమాట. ఇక్కడ వస్తేనే కనిపిస్తాయి అనమాట ఇలా అపార్ట్మెంట్స్, బిల్డింగ్స్, షాప్స్ ఇవన్నీ కొంచెం రద్దీ రద్దీగా ఉంటుంది.
అండ్ మా దగ్గర ఏంటంటే నిశ్శబ్దం. సెవెన్ థర్టీ అలా అయిందంటే చాలు, అందరూ ఫుడ్ తినేస్తారు మంచిగా, ఎవరింట్లో వాళ్ళు ఇక స్లీపింగ్ అనమాట. ఇక్కడ అలాగా ఇక్కడ ఎంటర్ అయ్యాం కదండి, ఫ్రూట్స్ ఏమన్నా తీసుకెళ్దామని చెప్పేసి ఫ్రూట్స్ షాప్ కోసం అయితే వెతుకుతున్నాము. నేను నాకు ఎక్కువ సిటీ లైఫే ఇష్టం అండి, ఎందుకంటే నా చైల్డ్హుడ్ మొత్తం హైదరాబాద్లోనే ఉంది. సో మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడ పల్లెటూర్లు ఇలా వచ్చాం కాబట్టి నాకు అస్సలు ఈ లైఫ్ అనేది అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఏంటంటే పల్లెటూరులో ఎప్పుడు గొడవలు, వాళ్ళ గురించి వీళ్ళు చెప్పుకోవడం, వీళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోవడం, ఎవరిది వాడు బతకడం అనమాట. ఒకడి గురించి చెప్పుకొని హ్యాపీగా ఫీల్ అయ్యే మనుషులు అయితే ఉంటారనమాట. పల్లెటూరులలో ఏం తోచదు కదా, పనులు ఉంటే పోతారు, లేకపోతే లేదు. ఒక నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు కలిసారంటే ఏదో గూడు పుటాని గూడు పుటాని అయితే నడుస్తున్నట్లేనమాట. సో మనకు అవన్నీ నచ్చవు. ఇక్కడ ఫ్రూట్స్ అయితే తీసుకొని ఫైనల్లీ మా బావాల సిస్టర్ ఇంటికైతే వచ్చేసాము. అండ్ మీ వీడు మా బుడ్డోడు అనమాట, మా బుడ్డ కన్నయ్య. సో కన్నయ్య అని పిలుస్తా నేను, ఎవరికి నచ్చింది వాళ్ళు పిలుస్తామన్నమాట. వాడి పేరు వచ్చేసి అధీరా అనమాట. చిన్న పిల్లకేసుకొని అటు ఇటు గెంతుతూ ఉన్నాడు. రమ్మంటే రాడు అసలు. పిల్లలు ఉండేసరికి కొంచెం ఆడుతున్నాడు. మేము వెళ్ళిన ఒక కొంచెం అలవాటు అవ్వాలి కదా పిల్లలకి. సో అలవాటు అయిన తర్వాత అయితే వచ్చేస్తాడు అనమాట. వాడు అసలు ఏడవనే ఏడవడండి, ఎంత మంచిగా ఆడుకుంటాడంటే వాడు ఒక్కడున్నా సరే సరే మంచిగా ఆడుకుంటాడు. వాళ్ళ పేరెంట్స్ వచ్చేసి ఇద్దరు వర్కింగ్ పర్సన్సే కాబట్టి సో వాడికి అలవాటే అనమాట. ఏముంటే వాటితో అవన్నీ బొమ్మలే, ఇంకా ఏవి కనిపిస్తే అవి ఇంకా వాటితో ఆడుకుంటూ ఉంటాడు. ఇక్కడైతే అని ఇలా కొత్తగా చూస్తున్నాడు అనమాట. అంతకుముందు వచ్చారు ఊరికి, తర్వాత ఇది నెక్స్ట్ సెకండ్ టైం అనుకుంటా. సో మొత్తం ఇక్కడ అంతా ఆడుకుంటూ ఉన్నారు బుడ్డిగాడితోటి. మా బుడ్డిగాడి పిల్లక చూసారా ఎంత బాగుందో. ఇక్కడైతే జున్నుని నెట్టేస్తున్నాడు అనమాట. ఏం రా జున్నుని నెట్టేస్తున్నావు అని వాళ్ళ మామ బెదిరిస్తున్నాడు. జున్నుతో పెట్టుకోకు, జున్నుతో పెట్టుకున్నావు అంటే ఇంక అయిపోతావు నువ్వు అని చెప్పేసి అంటున్నాడు అనమాట. వాడు కోపం కూడా హెవీగా ఉందండి, చాలా కోపం ఉంది మా బుడ్డిగాడికి. అండ్ ఇంకా మమ్మల్ని అక్కడ వదిలేసి బావ వాళ్ళైతే షోరూమ్కి అయితే వెళ్ళారండి. సో చెక్ చేస్తున్నాము ఏం కొంటామో తెలీదు. టీవీస్, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ అన్నీ అయితే చూస్తున్నాం. మా ఇంట్లో లేని వస్తువు అయితే కొంటామండి. మేబీ ఎవరైనా గెస్ చేస్తే గెస్ చేసి చెప్పండి. సో మొత్తం అయితే చూస్తున్నాడు ఏది బాగుంటుంది అని చెప్పేసి. మా హరి అండ్ బావ అయితే వెళ్ళారనమాట. హరి వచ్చేసి అక్కడే ఒంగోలులోనే వర్క్ చేస్తుంటాడు. ఇంకా రమ్మని చెప్పేసరికి వచ్చేసాడనమాట.
సో ఇక్కడ ఆ బ్రదర్ వచ్చేసి, అన్న నన్ను చూ- ఆ, తీయకండి అన్న, మీరు యూట్యూబ్ కదా అని చెప్పేసేసరికి సో అక్కడ స్కిప్ చేసేవారు అనమాట. మేబీ ఏదో తీసుకున్నట్టున్నారు, ఏమో చెక్ చేస్తున్నట్లుంది పేమెంట్ అవన్నీ. సో నాకు తెలీదు, అదే అనుకుంటాను, ఎందుకంటే నేను అక్కడ కాన్వర్జేషన్లో నేను లేను కదా. సో వాళ్ళిద్దరే వెళ్ళారు, మేము ఇంటి దగ్గర ఉన్నామన్నమాట. అండ్ ఇది ఇంకొక షాప్ అనుకుంటా, ఆ, ఇంకొక షాప్ అండి. సో అన్ని షాప్స్ అయితే తిరిగి ఎక్కడ బెస్ట్ అనిపిస్తే అక్కడ తీసుకుంటాం కదా. సో ఇంకొక షాప్కి అయితే వెళ్తున్నారనమాట హరి అండ్ బావ. ఎక్కడ బెస్ట్ మనకి, ఎక్కడ బెస్ట్ క్వాలిటీ అనిపిస్తే, ఎక్కడ అమౌంట్ ప్రైస్ పర్లేదు పెట్టొచ్చు అని అనిపించిన దగ్గరే కదండి మనం బై చేస్తాము. ఆ, లేదులే ఏదో ఒకటి అని తీసుకుంటే మళ్ళీ అవి పాడైపోయినప్పుడు మళ్ళీ మనకి అమౌంట్ పడుతుంటాయి, ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు, డబ్బులు పోయినాయి వస్తువు పోయింది అని అనిపిస్తుంటుంది కదా. సో షాప్స్ అన్నీ అయితే తిరుగుతున్నారనమాట వీళ్ళు. ఇది ఇంకొక షాప్కి అయితే వచ్చారు. యా, చెప్ప చెప్తారా అండి ఏం తీసుకుంటున్నారు ఇక్కడ? మేబీ ఎనీ గెస్సెస్, ఎవరైనా గెస్ చేయగలరా? సో కమెంట్ చేయండి. అండ్ దీనికోసమే అండి మా పాప బర్త్డే కూడా అంత మంచిగా అయితే సెలబ్రేట్ చేయలేకపోయాము. తీసుకుంటే బెస్ట్ క్వాలిటీ మంచిది తీసుకోవాలి అని అనుకున్నాం అనమాట. అందుకనే అమౌంట్ ఎంతైనా సరే మంచిది తీసుకు తీసుకుంటే బెటర్ అని చెప్పేసి దీనికోసం అయితే అమౌంట్ అయితే సేవ్ చేసామండి. సో ఈ షాప్లోనే తీసుకున్నారో లేదో నాకైతే తెలియదు, వాళ్ళైతే వీడియో అయితే రికార్డ్ చేసి తీసుకొచ్చి నా చేతిలో పెట్టారు, నేను చూసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అండ్ ఇక్కడ తీసుకొని ఉండొచ్చు. ఈ ఆరెంజ్ షర్టే మా హరి అండి. హరి అంటే మ్యాంగోస్ ఛాలెంజ్లో మా పక్కన ఇంకొక అతను ఉంటాడు కదా, సో తననమాట. ఇక్కడ వచ్చేసి మా బావకి వాళ్ళ సిస్టర్ అయితే రాఖీ అయితే టై చేస్తుంది అనమాట. మేబీ ఇది కూడా ఒక కొన్ని ఇయర్స్ తర్వాత అయితే కడుతుంటారు. అన్నీ హ్యాపీ మూమెంట్స్ అనమాట. ఇప్పటి నుంచి ప్రతి ఇయర్ అయితే ఉంటుంది రాఖీ వీడియో, మేబీ ఉంటుంది అని కన్ఫామ్గా అయితే నేను చెప్పగలను. సో ఇక్కడ వాళ్ళిద్దరూ తనకి ఏదో గిఫ్ట్ అయితే తీసుకొచ్చారు. నేను ఆల్రెడీ అది గెస్ చేశాను అనమాట, హరి తీసుకురావడానికి వెళ్తున్నాడు. అండ్ చూస్తున్నారు కదండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ మెయిన్గా అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే మేము ఏదైనా వీడియో పెట్టినామంటే మీకైతే వచ్చేస్తుంది అనమాట. బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి.
ఇష్టం ఉంటేనే చేయండి, అంత బలవంతంగా అయితే నేనేం చెప్పట్లేదు, మీకు నచ్చితేనే చేయండి, your wish అనమాట. ఎవరు చెప్పినా వినకూడదు, మనకు అనిపించిందే చేయాలి. సో మీకు నచ్చితేనే చెయ్యండి. ఇక్కడ బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాడు. బట్ మా హరి వచ్చేసి తన బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. మా హరి చిన్నవాడు అనమాట అమ్మాయి కంటే. సో తన చేతిలో గిఫ్ట్ అయితే ఉంది. నేను ఆల్రెడీ గెస్ చేశాను అనమాట, హరి అది వాచ్లో ఉంది అంటే. అంతకుముందు నేను వీళ్ళకి ఒక ఐడియా ఇచ్చాను అనమాట, వాచ్ తీసుకెళ్ళండి అని చెప్పేసి. ఇక్కడ ఇంకా కిందకి నెడుతున్నారు, ఇంకా బ్లెస్సింగ్స్ తీసుకో తీసుకో అని చెప్పేసి. సో ఇక్కడ హరి వాచేనండి. సో గిఫ్ట్ అయితే ఇచ్చేస్తు పక్కకి తీసుకొస్తున్నాడు. హరికి మళ్ళీ రాఖీ కట్టాలి కదా. అండ్ నేను కూడా ఆ బ్రదర్కి అయితే కట్టాను అనమాట. తన హస్బెండ్కి అయితే సెకండ్ పర్సన్ అనమాట నేను కట్టింది. అతను ఆ బ్రోకి కడతానో లేదో తెలియదు, బట్ మా విన్నుగాడికి అయితే ప్రతి ఇయర్ అయితే ఖచ్చితంగా కడతానండి. సో వాడు నాకు బెస్ట్ తమ్ముడు అనమాట, మా తమ్ముడు అనమాట వాడు. లైఫ్ లాంగ్ ఇంకా తమ్ముడే, దేవుడిచ్చిన తమ్ముడు అనమాట. సొంత రిలేషన్స్ కంటే వీళ్ళే బెటర్ అనిపిస్తుంది ఈ జనరేషన్లో. సో కొంచెం అయితే గొంతు బాగాలేదండి, ఏమీ అంత ఇబ్బంది పడుతున్నాను నేనే, దగ్గు వచ్చేస్తుంది మధ్యలో మధ్యలో. సో ఇక్కడ రక్షాబంధన్ కూడా కంప్లీట్ అయిపోయింది. హరి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాడు అనమాట. ఏదో అయితే కొన్నారు, ఏ షాప్లో కొన్నారో కూడా తెలీదు. ప్రైజ్ ఇవన్నీ కూడా ఏమి డిస్కస్ చేయలేదన్నమాట. మేబీ సర్ప్రైజింగ్ అయితే వచ్చేస్తుంది, చూడాలి. అది కూడా నాకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాడు దాని గురించి, బట్ నేను ఎప్పుడు కాల్ మాట్లాడేటప్పుడు విన్నాను అనమాట. వినేసరికి ఇంకా నేను అడిగేసరికి చెప్పాడు, వీడు మా బుడ్డిగాడు అనమాట, మా బుడ్డోడు. వాడు కూడా మామ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోరా అని చెప్పేసి కాళ్ళ దగ్గర కూర్చోబెట్టాడు అనమాట హరి. అండ్ ఇదేనండి వీడియో. వీడియో అయితే లేట్ అయింది, అసలు ఏమి అనుకోవద్దండి. ఇంకా ఎలా అండి ఎడిటింగ్ ఇవన్నీ కుదరలేదు. బావ మొబైల్లోనే ఉంటాయి కాబట్టి తను ఆఫీస్కి వర్క్కి వెళ్ళిపోతాడు కాబట్టి అంతగా టైం అయితే కుదరలేదు నాకు ఎడిట్ చేయడానికి. దాని తర్వాత శ్రావణ శుక్రవారం, వరలక్ష్మి వ్రతం ఇవి వచ్చేసరికి సరే అవి పెట్టేస్తే అయిపోయింది కదా అని చెప్పేసి అవి పెట్టాను అనమాట. ఈ క్లిప్స్ కూడా కొంచెం అక్కడక్కడ ఉన్నాయి, అవన్నీ ఎడిట్ చేసి ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇప్పుడైతే ఫ్రీ ఉన్నాం అనమాట. సో నేను చెప్పాను కదా, వాచే తీసుకొచ్చాను అనమాట గిఫ్ట్గా, ఇద్దరు కలిసి. బాగుంది కదండి వాచ్. అండ్ మా తమ్ముడు అయితే నాకు శారీ అయితే ఇచ్చాడు. శారీ కూడా ఉంటుంది నాకు మెమొరబుల్గా ఎప్పుడు నాతోటి. ఇంక ఇక్కడ నేను ఆ అన్నయ్యకైతే రాఖీ టై చేస్తున్నాను అనమాట. ఇక్కడ బాగా ఉండేసి చెప్తున్నాడు, ఇక్కడ కూడా నువ్వు ప్రామిస్ తీసుకోవా, లైఫ్లో లైఫ్ లాంగ్ కట్టించుకుంటాను ప్రతి ఇయర్ అని చెప్పేసి ఆ బ్రదర్ ఉండి నవ్వుతున్నాడు అనమాట. ఎందుకు కట్టించుకుంటాను అది ఇది అని చెప్పేసి ఏదో ఫన్నీ కాన్వర్జేషన్ అయితే జరుగుతుంది, నాకైతే గుర్తులేదండి.
అండ్ అందరికీ హ్యాపీ రక్షాబంధన్. లేట్గా చెప్తున్నాను, ఏమైతే తిట్టుకోవద్దు. అండ్ ఇక్కడ మా రక్షాబంధన్ అందరితో అయితే అయిపోయింది. అండ్ దీనికంటే ఫస్ట్ మార్నింగ్ మా అమ్మ మా మామయ్యకి కట్టింది. సో ఆ వీడియో క్లిప్ అయితే నా దగ్గర లేదు, ఉంటే యాడ్ చేసేదాన్ని, లేదనమాట. సో ఇక్కడ నేను రాఖీ కడుతూ చెప్తున్నాను, అన్న లైఫ్ లాంగ్ హ్యాపీ ఉండాలి నువ్వు అని చెప్పేసి. అన్నేమో అక్షింతలు వేస్తూ మీరు కూడా లైఫ్ లాంగ్ హ్యాపీ ఉండాలి, గొడవలు ఉండకూడదు, హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి అని చెప్పేసి అయితే దీవిస్తున్నాడు. ఇంతటితోటి మొత్తం రక్షాబంధన్ ఫెస్టివల్ అయితే కంప్లీట్ అయిపోయింది. హ్యాపీగా అయితే కంప్లీట్ అయిందండి. ఇంతవరకు నేను రక్షాబంధనే సెలబ్రేట్ చేసుకోలేదు. Maybe it's my lucky year అనమాట అనుకోవాలి. అండ్ ఇక్కడ ఫుడ్ తినేస్తున్నాము అందరం కలిసేసి. చాలా రోజులైంది అందరం కలిసి ఇలా కూర్చొని ఫుడ్ అయితే తింటున్నాము. ఎగ్ అండ్ ఆలు కర్రీ అయితే చేసిందనమాట. సో అందరం ముచ్చట్లు పెట్టుకొని హ్యాపీగా తినేస్తున్నాము, హ్యాపీ ఫ్యామిలీ లాగా. సో ఇంతవరకు చూసారు కదండి, ఒక లైక్ ఇచ్చేసి కామెంట్ ఇచ్చేసి షేర్ చేయండి. అండ్ అందరూ జాగ్రత్తగా అయితే ఉండండి, మంచిగా తినండి, సేఫ్ డ్రైవ్ చేయండి. అండ్ డ్రింక్ చేసి డ్రైవింగ్ అయితే చేయకండి. బాయ్ బాయ్, ఉంటాను.